Telugu సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వచ్చేసి ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఎక్కడ వేయనటువంటి పంట మన ఇక్కడ బేతపల్లి గ్రామంలో ఒక రైతు అయితే వేసినాడు. ఆయన పేరు వచ్చేసి సుంకన్న. ఇది దేవనకొండ మండలం. ఆయన వచ్చేసి ఈ water apple వేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది, ఎందుకు, ఎవరు చెప్పినారన్న విషయాలు తెలుసుకొని దీనికి తెచ్చుకోవడానికి ఎంత ఖర్చు అయింది అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తేనా.
నమస్తే.
అన్న, మీకు ఈ water apple వేయాలన్నటువంటి ఆలోచన ఎట్లా వచ్చింది?
water apple అయితే బాగుంటుంది, మంచిది రకాలే అని చెప్పినందుకు సర్లే అది ఎట్లా ఉంటుందో చూద్దామని చూసినాము. ఎక్కడ దొరుకుతాయి ఏడ దొరుకుతాయి అంటే మందిరంలో అయితే దొరుకుతాయి అన్నాడు. సర్లే పోదామంటే అందరి నుండి పోవాలని ఇంకా మనకి ఇబ్బంది. అందరి నుండి ట్రాన్స్ఫారం కొన్ని చెట్లు 200-300 చెట్లు నాటిన water apple.
ఇప్పుడు మొత్తం ఇది ఎంత సాగు చేస్తున్నావు water apple?
ఇది ఎకరన్నర ఉంది,
ఇది ఎకరన్నర మొత్తం. అంటే ఇక్కడ నాటినటువంటి అంతే ఎకరన్నర నాటినావు, ఎకరన్నర water apple నాటినావు.
ఎకరన్నర water apple. ఇది ఎకరా అవతల అర్ధ ఎకరా, ఎకరన్నరలా ఉంది.
అవతల ఆడి దగ్గర. మొక్కలు ఎట్లా తెచ్చుకున్నావు నువ్వు? దాన్ని పోయి ఎక్కడ ఏం కథ ఎట్లా తెచ్చుకున్నావు?
రాజమండ్రికి డైరెక్ట్ పోయి ఆటో తీసుకొని బొలెరో డైరెక్ట్ పోయి వేసుకొచ్చిన. 200 వీటికి చేరబడింది ఇంకా నాకు మొక్క అయితే 200 పడినట్లే.
ఇది కూడా 200 రూపాయలే పడింది మొక్కలు. అంటే అక్కడ పోయి ఎట్లా నర్సరీ ఎట్లా తెలుసుకున్నావు దాని గురించి, నీకు ఎవరు చెప్పినారు ఆడ?
ఇంక ఎవరులే ఇంకా ఆటో పిల్లోని అడిగితే కడిపి లంకకు పోతుంది. ఇంకా ఆటో తీసుకొని పోతే మళ్ళీ యూట్యూబ్లో చెప్తే చక్కగా గూగుల్ కొడితే
మొత్తానికి ఇవి యూట్యూబ్లో చూసి తెలుసుకొని తెచ్చుకున్నావు.
తెలుసుకోవడం అంతే. అంతే అంతే అంతే.
మొక్కల రకాలు ఏమైనా అక్కడ చెప్పినారా? ఊకే ఏది water apple ఏది ఉంటే అది తీసుకుని వచ్చినావు.
అట్ట కాదు, ఎరుపు రకం అన్నారు. ఎరుపు రకము, కొన్ని తెలుపు రకము,
వాటర్ యాపిల్లో రకాలు వచ్చేసి ఎరుపు తెలుపు ఉంటాయి, దాంట్లో నువ్వు ఎరుపు రకం తెచ్చుకున్నావు.
తెలుపు ఉంటాయి. ఎరుపు రకం తెచ్చుకున్నా.
ఆడ మొక్క ఎంత, ఎన్ని రోజుల మొక్క ఎంత పడింది అక్కడ?
సంవత్సరం మొక్క, సంవత్సరం మొక్క బాగా నా ఎత్తుండే, పెద్దదే మొక్క.
అక్కడ సంవత్సరం మొక్క, పెద్దదే మొక్క అయితే. మామూలుగా అయితే ఎన్ని రోజుల మొక్క నాటుకోవాలని చెప్పినారు వాళ్ళు?
సన్నగా ఉండాలన్నారు. అయినా బాగా మనకి పెరగాలంటే లావు మొక్క కావాలంటే లావు మొక్క తెచ్చుకున్నాం.
నీకు తొందరగా పెరగాలన్న ఉద్దేశం లా మొక్క. అక్కడ ఏమన్నా పండించి చూసినటువంటి అట్లాంటివేనా?
ఏమో మనకేం తెలియదు, మాకు మొక్కలు కావాలా అంతే.
నీకు మొక్కలు కావాలన్న ఉద్దేశం కొద్ది పోయి నీకున్న ఇంట్రెస్ట్ కోసం పోయి నువ్వు అక్కడ తెచ్చుకున్నావు,
పోయి తీసుకున్నా, ఎవరిని అడిగేది లేదు, చేసేది లేదు, నాకు కావాలా నాటాలని నాటుకున్నా అంతే.
నాటుకున్నావు. సరే, ఈ మొక్కలు వీటికి వచ్చే లోపల ఎంత ఖర్చు అయింది నీకు?
వీటికి వచ్చేలాప మొక్క 200 పడింది. ఇంకా ఆడ 170 రూపాయలు ఏమో పడింది.
మొక్క వీటికి వచ్చేసి నీకు ఆడ ఎంత పడింది?
170 రూపాయలు ఇంకా బాడిగతో మొత్తం 200 పడింది అట్లే మొక్క పడింది.
ఆడ 170 రూపాయలు మొక్క పడింది. వీటికి బాడిగతో మొత్తం అన్నీ తెచ్చుకునే లోపల మనం లాట్ మీద తెచ్చుకున్నాం కాబట్టి మనకి తక్కువ పడింది. మామూలుగా అయితే ఇప్పుడు ఒక మొక్క తెచ్చుకునే పోవాలంటే మనకి ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
అసలు ఇవి నాటాలన్న నీకు ఉద్దేశం ఎట్లా వచ్చింది? దీని మీద నమ్మకం లేదు, దీని గురించి తెలియదే, ఎట్లా దానికి ఎట్లా నీ ధైర్యం ఏం?
ఏమో ఆయన చెప్పిండే, ఆయన ఎట్లా చెప్పింటే అట్లా ఫాలో అయిన అంతే. ఇంకా
మరి ఇప్పుడు ఈ రోజు వరకు దీనికి ఎట్లా?
ఇప్పుడు వరకైతే పంట రాలే, 2 సంవత్సరాలు అవుతుంది. ఇంకా నిరుడేమో కొద్ది కొద్ది కాసిండే ఆడ.
ఇంకా అవి ఇంకా పిల్లలే తిండ్రి, ఇంకా బాగానే ఉంటుంది పండు అయితే.
సరే.
పండు అయితే మంచిదే, పిల్ల ఓను కాంటి ముసిలి పండు వరకు తినొచ్చు ఈ పండు అయితే.
ఈ పండు
కానీ టేస్ట్ ఒక రకంగానే ఉంటుంది, కానీ టేస్ట్ బాగాలేదని అనుకోకుండా తినాలి దాన్ని.
టేస్ట్ మామూలుగా ఉంటుంది.
తింటేనే ఒక ట్యాబ్లెట్ డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ కంటే ఒరిజినల్ పండు ఇది.
ఒరిజినల్ పండు.
పండు అయితే చాలా
క్రాప్ ఎన్ని రోజులకు వస్తుందని చెప్పినారు నీకు అది ఇక్కడ?
2 సంవత్సరాలు దాటినాక వస్తుంది అన్నారు,
2 సంవత్సరాలు దాటిన తర్వాత క్రాప్ స్టార్ట్ కావడం
క్రాప్ వస్తుంది. 2 సంవత్సరాలు వెళ్ళిపోయింది, ఇప్పుడు రావచ్చు రేపు జనవరిలా రావచ్చు.
జనవరికి రావచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైనా పూత పడుతుంది ఎక్కడన్నా?
పడుతుంది గాడ ఒక చెట్టు పట్టింది, ఇంకా కొన్ని గాడ పడుతున్నాయి ఇంకా ఇప్పుడు నుండి స్టార్ట్ అవుతుంది. వానలు పడితే పడవు ఇవి.
వానలు అంటే చలికాలమే కదా పట్టేది.
ఎండాకాలమే మనకి కాపు వచ్చేది, 2 కాపులు వస్తాయి.
క్రాప్ వచ్చేసి సమ్మర్లో స్టార్ట్ అవుతుంది.
జనవరి
సంవత్సరానికి ఎన్ని క్రాపులు వస్తాయి అంటే 2 క్రాపులు.
2 వస్తాయి, 2 క్రాపులు వస్తాయి జనవరిలోనే. ఇంకా జనవరి నుండి మళ్ళా తొరకలు చినుకులు పడే వరకు వస్తాయి 2 కాపులు.
తొలకరి చినుకులు పడేంత వరకు 2 క్రాపులు.
ఓ పారి పూత బట్టి ఇప్పుడు కాపు కాస్తుంది, మళ్ళీ అంత లోపల మళ్ళీ మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది.
తెంపు అయిపోయే లోపల మళ్ళీ నెక్స్ట్ ఎన్ని రోజుల వరకు ఉంటుందని చెప్పినారు ఈ మొక్క నీకు?
ఈ మొక్క ఒక 9-10 ఏళ్ళ వరకు ఉంటుంది అన్నారు.
10 సంవత్సరాల వరకు దీని జీవితకాలం.
పదే పెద్దగా తెలియదు, మనం కొత్తగానే మనకి ఇక్కడ ఎక్కడ మార్కెట్ అనేది కూడా తెలియదు.
దీనికి మరి ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు కొత్తగానే తెలియదు, నువ్వుగా నీ ధైర్యం కోసం నీ నమ్మకం కొద్దీ వేసుకున్నావు.
నా ధైర్యం కొద్దీ వేసిన, నమ్మకం కొద్దీ వేసిన.
మరి ఎట్లా దీనికి మందులు ఎరువులు ఎట్లా యాజమాన్యం?
ఎరువులైతే మందులైతే ఇప్పుడు వరకైతే ఏం కొట్టలేను, కొంచెం కొట్టాల్సిందే. మందులు వేస్తున్నా, ఎరువు పెడుతున్నా, డ్రిప్ మందులు ఇస్తున్నా, బాగానే ఉన్నాయి చెట్లు అయితే.
డ్రిప్ మందులు ఫస్ట్ ఇప్పుడు తెచ్చుకున్న మొక్క అక్కడి నుంచి మనకు వాతావరణం చేంజ్ అవుతుంది కదా వీటికి వచ్చేటప్పుడు విజయవాడ
మన మొక్కలు మన భూమిలో ఒరిజినల్ మన భూమిలో ఖచ్చితంగా వేసుకోవచ్చు ఈ మొక్క.
రాజమండ్రి నుంచి తెచ్చుకున్నావు కదా, అక్కడ వాతావరణము ఇక్కడ వాతావరణం తేడా ఉంటుంది, టెంపరేచర్ స్థాయి కూడా వేరే ఉంటుంది.
అవు అయినా మనకి అక్కడికంటే మనకెళ్ళి బాగుండేది, మనకెళ్ళి కొంచెం మెట్ట ప్రాంతాలు కాబట్టి దీనిలో కొంచెం బెట్టే ఉండాల.
మనకి బాగుంది.
వానలు ఎక్కువ పడితే కూడా చలవ ఉంటే కూడా కాయదు.
మన భూమిలో నాటుకున్నాక ఇది ఫస్ట్ ఎన్ని రోజులకి మొత్తం ఆకులన్నీ రాలిపోతాయి కదా, అట్లా ఎన్నాళ్ళకి వచ్చింది మొక్క?
అవు ఎమ్మడో నెల నెల దాటిన తర్వాత ఎమ్మడే ఇగురు వేసుకొని వస్తుంది.
నెలకల్లా రికవర్ అయినా. అప్పుడేమైనా దీనికి సంబంధించి ఎరువులు ఏమైనా వేసుకున్నావా?
ఏ ఎరువులు మామూలుగా వేసుకుంటుంటాము. ఇంకా దీనిలో దీనికి పసలు ఎరువు వేస్తా, డ్రిప్ మందు
అదే ఏమేమి వేసుకున్నావు? డ్రిప్పులో ఏమేమి ఇస్తావు?
28 28 ఫస్ట్ ఇడిసల 28 అని ఇంకా కాపు మీన అయితే ఇడిసొచ్చు, కొంచెం బాగా కాపు
ఇప్పుడు ప్రస్తుతానికి మొక్క గ్రోతింగ్ బలంగా రావాలి మనకి, దానికి సంబంధించి ఏం చెప్తావు?
28 28 మందు కానీ, డ్రిప్ మందు కానీ, భూమి మందు కానీ 28 28 బాగుంటుంది ఫస్ట్లో. కొంచెం పెరిగినాక మామూలు ఎరువులు వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
ఎరువులు వేసుకోవచ్చు. ఇప్పుడు మరి ఈ మొక్కలు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఇది
ఇదే 2 సంవత్సరాలు పూర్తి వెళ్ళిపోయింది, ఇంకా వెళ్ళిపోయింది.
2 సంవత్సరాలు అయింది కదా. ఈ 2 సంవత్సరాల్లో దీనికి ఏమన్నా వ్యాధులు కానీ అట్లాంటివి ఏమన్నా సోకినాయి?
ఏమేమి లేదు, బాగానే ఉంది.
ఇప్పుడు ఈ అల్లా దీనికి పురుగు ఇప్పటికైతే కొట్టలేవులే.
కొంచెం పురుగు తింటుంది. ఇంకా నానైతే ఎన్నడూ మందు కొట్టలేను ఇంతవరకు 2 సంవత్సరాల స్పేర్ మంది అనేది లేదు.
పురుగు పడతాయి దీనికి. పురుగు పడుతుంది ఏమన్నా?
అదే కొంచెం సన్న పురుగు పడి నువ్వు పురుగులు అక్కడ తింటుంది ఆకులు తిన్నంత మేలేలే మనకి కొంచెం మొద్దు వాడుతుందని అనుకున్నా.
దానికి ఏమన్నా ప్రస్తుతానికైతే పురుగు పడతా ఉంది లైట్గా.
పడుతుంది కొద్దిగా లైట్ పడుతుంది పడుతుంది పడుతుంది
ప్రతి దానికి ఏదైనా పట్టేది, జనరల్గా పట్టేటివి పడతాయి దీనికి. దీని క్రాప్ వచ్చేసి 2 నెలలకి 2 ఏళ్ళకి స్టార్ట్ అవుతుంది అంటున్నాను.
స్టార్ట్ అవుతుంది.
కానీ ఈ మొక్కలు వేసినందుకైతే నీకైతే హ్యాట్సాప్ చెప్పొచ్చు అన్న. ఎందుకంటే మన కర్నూలు డిస్టిక్లో అయితే ఎవరు నాటలేరు, సాధ్యమైనంత ఎవరు నాటలేరు.
ఎవరు నాట్లే నాట్లే
ఈ పంట గురించి కూడా ఎవరికి తెలియదు రైతులకి.
తెలియదు తెలియదు తెలియదు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయనకు కూడా తెలియదు. కానీ ఆయన ఉన్న ఒకే ఒక మొండి ధైర్యంతో ఈ పంట మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో ఈయన తెచ్చి నాటుకున్నాడు ఈ మొక్కల్ని. కానీ ఇప్పటికైతే ప్రస్తుతానికి ఒక్కసారేమో కొద్దిగా కాస్తూ కూస్తూ లైట్గా క్రాప్ అయితే వచ్చిందని అక్కడక్కడ అంటున్నాడు. 2 సంవత్సరాల తర్వాత అయితే దీని క్రాప్ గురించి, దీని పంట గురించి మీకు పూర్తి వివరణ అయితే మళ్ళీ మనం 3 సంవత్సరాల తర్వాత ఈ తోటకు వచ్చి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి వచ్చేసి మొక్కలు తెచ్చుకున్నాక ఆయన ఒక మొక్కకు ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి నుంచి ఇక్కడ బేతపల్లి అంటే కర్నూలు డిస్టిక్ దేవనకొండ మండలం కోడుమూరు వాళ్ళకైనా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి ఒక మొక్క 200 వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఈయన వచ్చేసి ఎన్ని అడుగులకు నాటుకునే ఇట్లా వెడల్పు?
9 అడుగులు
9 అడుగుల వెడల్పు, 9 అడుగుల పొడవులో ఈ మొక్కలు నాటుకోవడం జరిగింది.
అట్లా
ప్రస్తుతానికి చెట్లు పెరిగేంత వరకు ఏదైనా దీంట్లో పంటనైతే సాగుబడి చేసుకోవచ్చు. ప్రస్తుతం వచ్చేసి ఈయన మిరప నాటుకున్నాడు. అదేవిధంగా అట్లా చిన్న చిన్న అంతర పంటలు బుడ్డలు కానీ ఏమైనా నాటుకోవచ్చు.
వేసుకోవచ్చు, బుడ్డలు వేసుకోవచ్చు, మిరప నాటుకోవచ్చు, టమాటా నాటుకోవచ్చు, అన్ని రకాలు వేసుకోవచ్చు.
ఇవి ఎక్కువ వెడల్పు అయ్యే చెట్లు కాబట్టి
పప్పాయి కూడా నాటినా, పప్పాయి కూడా దీనిలో అంతర పంటనే.
ప్రస్తుతానికి బొప్పాయి కూడా ఒక 2 సంవత్సరాల ముగిసిపోతుంది కాబట్టి ఆయన బొప్పాయి అన్నీ కవర్ చేసుకుంటూ, అంటే ఆయన ఎటువంటి భూమిలో మనం భూమిని వృధా చేసుకోకుండా క్రాప్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. కాబట్టి రైతు సోదరులు ఈ వాటర్ యాపిల్ని తెచ్చుకునేటప్పుడు తెచ్చుకొని నాటుకోవాలనుకుంటే మీకు పూర్తి అనుభవం, పూర్తి విషయాలు తెలవాలంటే మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత మీకు పూర్తి విషయాల్ని తెలియజేస్తాం. ప్రస్తుతానికి మొక్క ఖర్చు ఎంత అయిందన్న విషయం మీకు క్లియర్గా అయితే చెప్పగలుగుతాం. ఒక మొక్క వచ్చేసి మన ఇంటి దగ్గరకు వచ్చే వరకు, మన చేను దగ్గరకు వచ్చే లోపల 200 రూపాయలు ఖర్చు అవుతుందని ఇక్కడ బేతపల్ల సుంకన్న గారు మనకు తెలియజేయడం జరుగుతుంది.